వైసీపీ నేత మాజీ ఎంపీ నందిగం సురేష్కి ఒక ఊహించని షాక్ తగిలింది. ఆయన బెయిల్ రిజెక్ట్ అయింది. హత్యాయత్నం కేసులో బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్కు బెయిల్ నిరాకరిస్తూ గుంటూరు రెండో అదనపు జిల్లా court incharge judge V A L Satyavathi తీర్పిచ్చారు. Prosecution కథనం ప్రకారం గత నెల పదిహేడున రాజధాని గ్రామం ఉద్దండరాయునిపాలెంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఇసకపల్లి కృష్ణపై నందిగం సురేష్తో పాటు మరికొందరు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. బాధితుడిని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించిన తుళ్లూరు పోలీసులు సురేష్పై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా రిమాండ్ విధించారు. బెయిల్ కోరుతూ సురేష్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇదే కేసులో నిందితులుగా ఉన్న సురేష్ భార్య బేబీలత, సోదరుడు వెంకట్ ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం కేసు విచారణ ప్రాథమిక దశలో ఉందంటూ నందిగం సురేష్, ఆయన సోదరుడు వెంకట్లపై బెయిల్ మంజూరు చేసేందుకు న్యాయమూర్తి నిరాకరించారు. సురేష్ భార్య బేబీలతకు షరతులతో కూడిన ముందస్తు బెయిల్ మంజూరు చేశారు. కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేసే వరకు పోలీసుల దర్యాప్తుకు సహకరించాలని బేబీలతకు న్యాయమూర్తి ఆదేశించారు. ఒక రకంగా ఓకే, ఆమెకు రిలీఫ్ అయింది. ఒక రకంగా సురేష్ గారి వాళ్ళ భార్యకి, నందిగం సురేష్ భార్యకి, ఆయనకి, అలాగే ఆమె సోదరుడికి మాత్రం రిలీఫ్ అయితే కాలేదు. బెయిల్ ఇవ్వడానికి నిరాకరించింది కోర్టు.